Hello friends, welcome to our channel. 12th lesson సాధారణ విద్యుత్ వలయాలు. లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అసలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. అంతవరకు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా subscribe చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వలన మన వీడియోస్ వేరే వాళ్ళకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. థేల్స్ ఆఫ్ మిలిస్ అనే శాస్త్రవేత్త స్థిర విద్యుత్ను కనుగొనడం జరిగింది. ఘటంలో ధన మరియు రుణ ధృవాలు రెండు ఉంటాయి. బల్బు లోపల వెలిగే భాగం వచ్చేసి ఫిలమెంట్. ఇది టంగ్స్టన్ లోహంతో తయారు చేయడం జరుగుతుంది. Very very important. Filament అనేది టంగ్స్టన్తో తయారు చేస్తారు. నెక్స్ట్ విలియం బర్డ్స్ అనే శాస్త్రవేత్త విద్యుత్ను కనుగొన్నాడు. విలియం బర్డ్స్ విద్యుత్ను కనుగొన్నాడు. మరి బర్డ్స్ అనే పక్షులు ఏం చేస్తాయంటే కరెంటు తీగల పైన వచ్చి వాళ్తాయి. వాలినప్పుడు అవి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో విద్యుత్ ఉందని కనుగొన్నాడు అని అట్లా గుర్తుంచుకోండి, విలియం బర్డ్స్. నెక్స్ట్ విద్యుత్ను కదిలే ప్రవాహం అని చెప్పిన వారు హ్యూమర్ మరియు హ్యూమన్స్. హ్యూమర్ అంటే హ్యూమన్స్ ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఎప్పుడు కదులుతూ ఉంటారు కాబట్టి విద్యుత్ను ఒక కదిలే ప్రవాహం అని చెప్పడం జరిగింది హ్యూమర్. నెక్స్ట్ వలయం ద్వారా విద్యుత్తు ధన ధ్రువం నుంచి రుణ ధ్రువంకు ప్రయాణం చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ విద్యుత్తు బల్బు మధ్య విద్యుత్ ప్రవాహానికి కావలసిన పూర్తి మార్గాన్ని విద్యుత్ వలయం కల్పిస్తుంది. నెక్స్ట్ బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనే శాస్త్రవేత్త విద్యుత్తుకు ధన మరియు రుణ ధ్రువాలు అంటే రుణ ఆవేశాలు ఉంటాయని చెప్పాడు. ఫ్రాంక్లిన్ ఏం చేసిన ఫ్రాంక్గా విద్యుత్కు ధన మరియు రుణ ఆవేశాలు ఉంటాయని ఫ్రాంక్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించేది స్విచ్. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కరెంట్ అంటారు. వలయంలో విద్యుత్ యొక్క ప్రవాహాన్ని మనము కరెంట్ అంటాము. నెక్స్ట్ కాంతి వనరు ఇది బల్బు. నెక్స్ట్ విద్యుత్ వనరు ఏదంటే ఘటం. కాంతి వనరు బల్బు, విద్యుత్ వనరు ఏదంటే ఘటం. నెక్స్ట్ విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించేది స్విచ్. నెక్స్ట్ లూయి గాల్వాని ఎవరండి? లూయి గాల్వాని అనే శాస్త్రవేత్త చనిపోయిన కప్ప యొక్క కాళ్లకు రెండు లోహపు పలకలను తగిలించినప్పుడు అది ఎగిరి పడుతుంది. అంటే దీనిని బట్టి ఆయన ఏం కనుగొన్నాడంటే జంతువుల యొక్క దేహంలో కరెంటు ఉంటుందని లూయి గాల్వాని అనే శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది.
హాన్స్ ఆయిస్టర్డ్ అనే వ్యక్తి విద్యుత్ అనేది ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది అని చెప్పడం జరిగింది. సర్ హాన్స్ ఆయిస్టర్డ్ అనే శాస్త్రవేత్త విద్యుత్ అయస్కాంతంలా పనిచేస్తుందని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మైకేల్ ఫారడే, ఈయన ఏం చెప్పినంటే, ఈయన ఏం కనుగొనంటే విద్యుత్ మోటార్ను మరియు డైనమోను మరియు జనరేటర్ను కనుగొన్నాడు Michael Faraday. Michael Johnson dance చేసేటప్పుడు మీటర్ అంటే మీటర్లో కరెంటు ఉంటేనే ఆయన డ్యాన్స్ చేస్తాడు. మరియు మీటర్లో కనుక కరెంటు పోతే జనరేటర్ ఆన్ చేస్తారు అని అట్లా గుర్తుంచుకోండి. మైకేల్ ఫారడే విద్యుత్ మోటార్ను మరియు విద్యుత్ జనరేటర్ను కనుగొనడం జరిగింది. నెక్స్ట్ విద్యుత్ వాహకాలు అనగా విద్యుత్ను తమ గుండా ప్రవహింప చేసే పదార్థాలనే విద్యుత్ వాహకాలు అంటారు. ఇనుము, అల్యూమినియం, పెన్సిల్, నిబ్బు మరియు వాటర్ ఇవన్నీ విద్యుత్ను తమ గుండా ప్రవాహం చేసుకుంటాయి. నెక్స్ట్ విద్యుత్ బంధకాలు అనగా వీటి నుంచి విద్యుత్తు ప్రవహించదు. ఉదాహరణలు చూసుకున్నట్లయితే చెక్క, కట్టె, ప్లాస్టిక్ పెన్ను మరియు రబ్బరు ఇలాంటివి విద్యుత్ బంధకాలుగా పనిచేస్తాయి. అంటే దీని ద్వారా విద్యుత్తు ప్రవహించదు. నెక్స్ట్ బల్బును కనుగొన్నది ఎవరంటే థామస్ ఆల్వా ఎడిసన్. ఈయన విద్యుత్ బల్బును కనుగొనడం జరిగింది. నెక్స్ట్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ ఉందంటే అమెరికాలో ఈయన యొక్క దాంట్లో రీసెర్చ్ చేయడం జరిగింది. నెక్స్ట్ టార్చ్ లైట్లు అనేవి ఘటం ఆధారంగా పనిచేస్తాయి. అంటే టార్చ్ లైట్లో ఘటం అనేది ఉంటుంది. ఈ ఘటం అనేది విద్యుత్తు వనరు. ఘటం అనేది విద్యుత్ యొక్క వనరు. నెక్స్ట్ మూసి ఉన్న వలయం గుండా విద్యుత్తు అనేది ప్రవహిస్తుంది. నెక్స్ట్ తెరిచిన వలయం గుండా విద్యుత్ అనేది ప్రవహించదు. నెక్స్ట్ టార్చ్ లైట్లలో ఘటం, బల్బు మరియు స్విచ్ ఈ వలయాన్ని పూర్తి చేస్తే ఒక బల్బు అనేది వెలుగుతుంది. టార్చ్ లైట్లు కనుక తీసుకుంటే ఘటము మరియు బల్బు మరియు స్విచ్ ఇవన్నీ అనుసంధానం చేస్తే బల్బ్ అనేది వెలుగుతుంది. నెక్స్ట్ ఇంగ్లాండ్ దేశంలో గోడల్మింగ్ అనే ప్రాంతంలో విద్యుత్ పవర్ ప్లాంట్ను స్థాపించడం జరిగింది. నెక్స్ట్ తడిగా ఉన్న కట్టె, ఇది వచ్చేసి విద్యుత్ వాహకము. ఇదండి తడిగా ఉన్న కట్టె విద్యుత్ వాహకము. అంటే తడిగా ఉన్న కట్టె విద్యుత్ దాని ద్వారా ప్రవహిస్తుంది, అంటే మనకు షాక్ వస్తుంది. అప్పుడప్పుడు ఊర్లలో కరెంటు పోయినప్పుడు మన పొడవాటి కట్టె తీసుకొని వైర్ను కదిలిస్తే మనకు విద్యుత్ అనేది రావడం జరుగుతుంది. అలాంటి సమయాలలో ఒకవేళ ఆ కట్టె కనుక తడిగా ఉన్నట్లయితే మనకు కరెంటు వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ తడిగా ఉన్న నూలు గుడ్డ, దీని ద్వారా కూడా విద్యుత్తు ప్రవహిస్తుంది, అంటే విద్యుత్ వాహకము. నెక్స్ట్ పిన్నిస్ అంటే కాంట లేదా సూది కానీ ఇది విద్యుత్ వాహకాలు. నెక్స్ట్ పొడిగా ఉన్న నూలుగుడ్డ, ఇది వచ్చేసి విద్యుత్ బంధకాలు. పొడిగా ఉన్న నూలుగుడ్డ అనేది విద్యుత్ బంధకం. తడిగా ఉన్న నూలుగుడ్డ విద్యుత్ వాహకం అవుతుంది.
నెక్స్ట్ పొడిగా ఉన్న కట్టె కూడా విద్యుత్ బంధకం. దీని ద్వారా విద్యుత్తు ప్రసరించదు. ఈ 12th లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్.